అస్సలాము అలైకుం. ఈరోజు నేను ముస్లిమ్స్ మైనారిటీల గురించి మాట్లాడుతూ ఉన్నాను. మా మైనారిటీల్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చిన్నచూపు చూస్తూ ఉంది. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రంజాన్ తోఫా అంటూ మరి ప్రతి ఒక్క పేదవాడికి కూడా రంజాన్ తోఫా అందించారు. అలాగే మరి చేతివృత్తి పనికి సంబంధించిన మరి మహిళలందరికీ కూడా మరి కార్పొరేషన్ లోన్ ద్వారా మైనారిటీ లోన్లు కానివ్వండి, అలాగే మరి వాళ్ళకి సంబంధించిన చేతివృత్తికి సంబంధించిన కుట్టు మిషన్లు కానివ్వండి, అలాగే ఎన్నో రకమైన కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరంన్నర అవుతుంది. సంవత్సరంన్నర నుంచి కూడా మా రాష్ట్ర ప్రభుత్వం మరి మైనార్టీని చిన్నచూపు చూస్తాం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో దుల్హన్ పథకం కింద మరి చంద్రబాబు నాయుడు గారు 50,000 రూపాయలు ఇచ్చారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం 50,000 రూపాయలని 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పింది. ఏది లేదు. అలాగే ఈరోజు మైనారిటీలు మరి ఈ విధంగా మేము మాట్లాడాల్సి వస్తుందని చెప్పి కూడా మేము కల్లో కూడా ఊహించలేదు. ఈరోజు గుండెల మీద చేసి చెప్పండి, మైనారిటీ నాయకులు మరి వైఎస్ఆర్సీపీలో ఉన్నారు, మీరు గుండెల మీద చేసుకుని చెప్పండి, సంవత్సరంన్నరలో నుంచి మరి మైనారిటీలకు ఎలాంటి న్యాయం జరిగింది? చనిపోయిన మైనారిటీ సోదరుడు మరి శ్మశానానికి వెళ్ళడానికి సరైన దారులు కూడా లేకుండా పోయింది. మరి మైనారిటీ నాయకులు ఏం చేస్తూ ఉన్నారు? మరి ఈ విషయాల గురించి మాట్లాడితే అక్రమ కేసులు పెట్టి మా పైన నిందలు మోపుతా ఉన్నారు. ఒక రాష్ట్ర పౌరుడిగా, ఒక మరి ఓటు హక్కు ఉన్న ఒక పౌరుడిగా మేము మాట్లాడటం తప్ప ఈరోజు మా ఆవేదనను మరి ఈరోజు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం మైనారిటీ నాయకులందరినీ కూడా. ఈరోజు మరి ప్రతి ఒక్క పథకాన్ని కూడా మరి కార్పొరేషన్ ద్వారా మరి మైనారిటీలకు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మైనారిటీని చిన్న చూపు కాకుండా మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో 151 సీట్లతో ఈరోజు మరి వైఎస్ఆర్సీపీ గెలిచిందంటే దానికి ముఖ్య కారణం మా మైనారిటీలు అని చెప్పి గర్వంగా నేను చెప్పుకోగలుగుతాను. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా నేను విన్నపం చేసేది ఒకటే, మా మైనారిటీలందరినీ కూడా మీరు చిన్నచూపు చూడకుండా వాళ్ళకి సంబంధించిన చేతివృత్తి పనులు కానివ్వండి, అలాగే కార్పొరేషన్ ద్వారా మైనారిటీ లోన్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి అందజేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాము. అస్సలాము అలైకుం.